Hi Andi, welcome to sharoon vinila vlogs. ఈరోజు మనం ఎంతో క్రిస్పీగా, టేస్టీగా, జ్యూసీగా ఉండే పన్నీర్ cheese dosa చేసుకుందాం రండి. దానికోసం ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. దానికి ఒక మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసుకొని, ఒక 2 పచ్చిమిర్చి కూడా చిన్న స్లైసెస్ కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. దానిలో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసి అది కాస్త ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలండి. ఇలా వేగిన దానిలో ఇలా పూర్తిగా వేగిపోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా వేగిన దానిలో మనం 200 గ్రామ్స్ పన్నీర్ తురుము తీసుకుంటే దానికి మీడియం సైజ్ టమాటాలు ఒక 3 చిన్న చిన్న స్లైసెస్ కట్ చేసి తీసుకోండి. అవి దీనికి యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. దాంతోపాటు ఒక 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలండి. మీ కారంకి తగ్గట్టు స్పైస్ లెవెల్ కొంచెం తక్కువ తింటానంటే ఒక 1.5 టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఇది కాస్త ఫ్రై చేసుకోవాలండి. బాగా కారం వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి సిమ్లో. ఇలా ఫ్రై చేసిన దానిలో ముందుగా మనం తురుము పెట్టుకున్నాం కదా 200 గ్రామ్స్ పన్నీరు, ఈ పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఈ 200 గ్రామ్స్ పన్నీరు మనకి మినిమం ఒక 6 దోశలు వస్తాయండి. చిన్న ఫ్యామిలీ అనుకోండి, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉంటే బ్రేక్ఫాస్ట్కి హెవీ అయిపోతుంది నన్ను అడిగితే, లేదు అంటే చక్కగా సరిపోతుందండి. కొంచెం ఎక్కువ తినేవారైతే సరిపోతుంది. ఇలా పన్నీర్ కొంచెం పచ్చి వాసన కొంచెం పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి మనం. ఇలా ఫ్రై అవుతుంది కదా, ఇలా దగ్గరగా అవుతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ బటర్ వేసుకొని కొంచెం ఫ్రై చేసి ఇది పక్కన పెట్టుకోవాలి మనం. దోశకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇది ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం దోశ చేయడానికని దోశ ప్యాన్ తీసుకుందాం. ఓకేనా అండి? ఇలా దోశ ప్యాన్ని మీరు కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో గ్రీస్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన దోశ వేసుకోవాలి. ఈ దోశ బ్యాటర్ అనేది నేను మళ్ళీ ఒక వీడియో చేసి పెడతానండి. చాలా క్రిస్పీగా వస్తుంది దోశ. ఎలా చేసుకోవాలో ఏంటా అనేది నేను దాని లింక్ షేర్ చేస్తాను మీకు. ఓకేనా? ఇలా దోశ వేసుకున్న తర్వాత కొంచెం బటర్ అప్లై చేసుకోవాలండి దోశకి.
ఇలా కాస్త కలర్ చేంజ్ అయింది దోశ అన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కర్రీ, ఆ కర్రీని హాఫ్ హాఫ్ దోశకి యాడ్ చేయాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన మనం చీజ్ యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర గ్రేట్ చేసే చీజ్ క్యూబ్ లేక నాకు ఇలా షీట్స్ దొరికాయి, అందుకనే వీటిని ఇలా కట్ చేసి నేను పెట్టుకున్నాను. మీరైతే క్యూబ్ దొరికితే చక్కగా గ్రేట్ చేసి వేసుకోండి, చాలా అది ఇంకా బాగుంటుందండి దీనికంటే. ఇప్పుడు ఇలా దోశను ఫోల్డ్ చేసి రెండు వైపులా ఇటు ఒక 3 సెకండ్స్, 3 to 5 seconds, అటు ఒక 3 to 5 seconds బాగా కాల్చుకోండి కొంచెం బటర్ వేసి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dosa ready. Thank you. Please subscribe.